Artificial Intelligence Global Summit two zero two four అయితే హైదరాబాద్లోని హెచ్ఐసీసీలో జరుగుతుంది. ఇక్కడ అయితే ఏఐ సంబంధించి, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి అయితే అనేక అంశాలు అయితే ఉన్నాయి. ఇందులో అయితే అనేక స్టాల్స్ అయితే ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం మనం రోబోల స్టాల్స్ వద్ద అయితే ఉన్నాం. సో రోబోలకు సంబంధించి అయితే మనకు మనుషులు చేసే విధంగానే రోబోలు అయితే పనిచేస్తాయని, ఏఐ టెక్నాలజీతో అయితే దీన్ని రూపొందించామని చెప్పేసి అయితే ఈ స్టాల్ నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు నిర్వాహకులు అవుతున్నారు. Hi madam.
నా పేరు doctor Pavani Kadiyala. I'm the Chief Branding Officer of All India Robotics Association. We support the robotics ecosystem completely. Startups అందరికీ మేము సపోర్ట్ చేస్తాము. At the same time, upskilling, bridging the gaps between the industry and the academics. ఈ అన్ని ఏరియాస్లో ఏఐ, రోబోటిక్స్ వీటిలన్నిటిలో కూడా మేము చాలా ఆ, ముందడుగు వేస్తున్నాము. ఈ
సో రోబోలు మనకి ఏ వర్క్ చేస్తాయంటారు? యూజ్.
ప్రతి ఇండస్ట్రీలో ప్రస్తుతం రోబోట్స్ని బాగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే సర్వీస్ రోబోట్స్ అనేవి మనకి ఎక్కువగా కనబడుతున్నాయి. Here we have one of our startup, Next Gen Vistara Next Gen వాళ్ళు ఉన్నారు. అండ్ ఆల్సో అదర్ కంపెనీ కూడా మాతో అసోసియేట్ అయ్యి ఉంది. We have more than three hundred companies అండి ఆల్ ఓవర్ ఇండియా ఎకోసిస్టంలో. రీసెంట్గా మేము కేరళ రోబోటిక్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళడం కూడా జరిగింది. మన హైదరాబాద్ ఎకోసిస్టమ్, రోబోటిక్ ఎకోసిస్టమ్ని ప్రశంసిస్తూ అక్కడ కూడా స్పీకర్ కింద ప్యానల్ డిస్కషన్స్ అవి కూడా జరగడం జరిగింది. Last year All India Robotics Association వాళ్ళు ఆ, మనకి రోబోటిక్ పాలసీ ఫ్రేమ్వర్క్ అనేది లాంచ్ చేయడం జరిగింది.
సో మనకి రోబోస్ వాడకం ఎలా ఉంది ఇండియాలో?
ఇప్పుడు అయితే బాగా పెరుగుతోందని చెప్పొచ్చు. అవగాహన బాగా పెరిగింది మనకి. సో అందుకని రోబోట్స్ తాలూకా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా రాబోతుందని ఆశిస్తున్నాము.
సో సర్వీసింగ్లో అయితే రోబోస్ ఎక్కువ యూజ్ అవుతున్నారు చెప్తున్నారు. అంటే which type of services?
మీకు హోటల్స్లో కానీ మార్ట్స్లో కానీ ఇలాంటి వాటిల్లో బాగా ఉపయోగిస్తున్నారు. అలాగే ఇలాంటి సమిట్స్లో ఎవరైతే డెలిగేట్స్ వాళ్ళు వస్తారో వాళ్ళకి వాటర్ సర్వీస్ చేయడం, లేకపోతే ఫుడ్ ఐటమ్స్ సర్వీస్ చేయడం, అలాంటివి కూడా చేస్తారు.
ఫారిన్లో ఎక్కువ అయితే రోబోటిక్స్ టెక్నాలజీ కావచ్చు, రోబోస్ కూడా వాడతారు. ఇండియాలో ఏ విధంగా చేంజెస్ వస్తున్నాయి?
ఇప్పుడు ఇండియాలో కూడా మనకి రోబోస్ట్గా ఆటోమొబైల్ ఆటోమొబైల్ ఇండస్ట్రీకి కానీ ఆటోమేషన్ ఇండస్ట్రీకి కానీ చాలా ముందంజ వేస్తున్నారు.
ఓకే
సో దీనివల్ల ఏంటంటే లైక్ మనిషి ఎక్కువ శ్రమ అనేది తగ్గుతుంది ఇండస్ట్రియల్ రోబోట్స్ వల్ల.
ఓకే
సో ఈ విధంగా ముందడుగు వేస్తుంది ఇండియా.
సో మీ రోబోస్ గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ఎటువంటి?
ఇవి ఇవన్నీ మేము అసోసియేషన్ ఓన్లీ స్టార్టప్స్ని ఎక్కువ ప్రమోట్ చేస్తాము. దీన్ని స్టార్ట్ చేసింది కిషన్ గారు. He is having multiple startups అనమాట. ఆయన కాసేపట్లో వస్తారు. Uh, ఇవి మటుకు మా అసోసియేట్ అయిన స్టార్టప్స్వి.
Okay.
So here we have Manjula గారు. You can take her inputs. Thank you అండి.
Good morning, ma'am.
Good morning అండి.
What's use of your robos?
Actually, this uh, robots is used for various purposes like uh, service purpose, industrial purpose, teaching purpose, and also wherever we need service we can. And also humanoid robo also is one of the advanced uh, robot we are developing it.
How is cost of robos?
Cost depends on the client needs అండి.
Okay.
So whatever the client requirement, we can uh, you know uh, adjust the cost there అండి.
How many robos are you made?
Uh, we have made uh, more than one hundred bots and provided uh, solutions for uh, nearly forty to fifty clients so far. And uh, not only the two Telugu states, we have also given to other states like Karnataka, Tamil Nadu, and uh, so many other.
How is responsible for your clients? Are they satisfied?
Yeah, they, they're very happy because uh, the, repeat, the because of the manpower problems in India, like in hotel industry, staff are not uh, there for long time. They want to move and they look for the better. But robo with the same type of attitude, same type of energy, it will take the food. It will greet the clients and uh, there will not be any, you know. Hmm.
All robos working with A I technology.
Yeah, we are based mainly on A I, M L and robotics, so all advanced technology we are using.
So in India, uh, in robots using, it's uh, will uh, in future increasing or not? How is your thing?
It, it will definitely increase, and India is the one of the emerging country, and you know how much India has uh, developed recently. So def- def- definitely robotics and A I will be the best uh, thing going to happen for India.
చూసారుగా, దేశంలో అయితే రోబోల వాడకం భారీగా పెరిగిందని, భవిష్యత్తులో కూడా రోబోల వాడకం పెరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఈ రోబోలు కూడా మొత్తం ఏఐ టెక్నాలజీతో రూపొందించినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.